సరే, నేను పోతాను బండి నేను.
స్వామి అయితే కదా.
హరి ఓం శ్రీమాత్రే నమః. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గౌరీ పార్వతి సమేత గౌరీ సింగస్వామి వారి యొక్క పాద శివాలయం నందు స్వామివారికి ప్రీతికరమైన కార్తీక మాసం నెలంతా కూడా అందరి గోత్రనామంతో పూజా కార్యక్రమాలు పూర్తయినాయి. తదనంతరము ఈరోజు కార్తీక సోమవారం ఆఖరి సోమవారం శుభ సందర్భంగా స్వామివారి అమ్మవార్లకి ప్రత్యేకంగా సహస్ర దీపోత్సవ కార్యక్రమం కనుల విందుగా అంగరంగ వైభవంగా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసి స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపాకటాక్షములు పొంది ఉన్నారు. ఓం నమః శివాయ.